Hello all, welcome to Anjani's wonder world. అష్టాదశ శక్తిపీఠాల గురించి నాకు తెలిసిన డీటెయిల్స్ని ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలో చెప్పాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అయితే ఆ వీడియోలో నేను 9 డేస్ రెగ్యులర్గా బాసర ట్రావెల్ చేయడం చూశారు కదా. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బాసర వెళ్ళని వాళ్ళ కోసం బాసర ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, పూజ అండ్ టెంపుల్ టైమింగ్స్ గురించి డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను అని అన్నాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ని చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాసర తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లాలో ఉంది. నేను బాసర బస్లో వెళ్తున్నాను. నిజామాబాద్ నుంచి మార్నింగ్ 7 o'clockకి స్టార్ట్ అయ్యాను. బాసర ట్రైన్ లేదా బస్లో రీచ్ అవ్వచ్చు. ఇవన్నీ హైదరాబాద్ నుంచి బాసర వెళ్ళే ట్రైన్స్. వీకెండ్స్, ఫెస్టివల్స్లో వేరే స్పెషల్ ట్రైన్స్ అండ్ టైమింగ్స్లో ఏమైనా చేంజ్ ఉండే ఛాన్స్ ఉంది. సో మీరు బాసర ప్లాన్ చేసుకునే ముందు అవన్నీ చూసుకొని స్టార్ట్ అవ్వండి. వెహికల్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళు నిజామాబాద్ రీచ్ అయ్యాక బాసర వెళ్ళడానికి 2-3 రూట్స్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అందులో ఫస్ట్ది నిజామాబాద్, సారంగపూర్, జానకంపేట్, అభంగపట్నం, నవీపేట్, నాగేపూర్, ఎంచా రూట్లో వెళ్ళొచ్చు. నెక్స్ట్ది నిజామాబాద్, గుండారం, మల్కాపూర్, అనంతగిరి, మోకన్పల్లి, కమలాపూర్, నవీపేట్, నాగేపూర్, ఎంచా అలా వెళ్ళొచ్చు. లేకపోతే నిజామాబాద్, లక్ష్మాపూర్, తిర్మన్పల్లి, నారాయణపూర్, నవీపేట్, నాగేపూర్, ఎంచా ఈ రూట్లో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ చెప్పిన అన్ని రూట్స్లో ఆర్టీసీ బస్సెస్ మాత్రం నిజామాబాద్, సారంగపూర్, జానకంపేట్, అభంగపట్నం, నవీపేట్, నాగేపూర్, ఎంచా రూట్లో బాసర వెళ్తాయి. వెహికల్లో వచ్చే వాళ్ళకి కూడా ఇదే రూట్ ఈజీగా ఉంటుంది అండ్ సజెస్టబుల్ రూట్ కూడా. ఇది నాగేపూర్ విలేజ్లో రీసెంట్లీ ఓపెన్ అయిన రామాలయం. వెళ్ళేటప్పుడు ఆర్ రిటర్న్లో తప్పకుండా దర్శించుకోండి. నేను ట్రావెల్ చేసినప్పుడు నవీపేట్ దగ్గర ఉన్న రైల్వే గేట్ రిపేర్లో ఉంది, అందుకే బస్ గుండారం రూట్లో వచ్చింది. ప్రెజెంట్ అయితే ఈ రూట్లో రోడ్ రిపేర్లో ఉంది, సో కేర్ఫుల్గా రండి. ఫైనల్లీ బాసరలోకి ఎంటర్ అవుతున్నాము. అది గోదావరి రివర్పై కట్టిన train track. Basara triple IT గురించి మీలో ఎవరెవరికి తెలుసు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే గోదావరిలో స్నానం చేసి అమ్మవారి దర్శనానికి వెళ్తారు. బస్లో వచ్చే వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న చెక్ పోస్ట్ దగ్గర బస్ స్టాప్లో దిగాలి. గోదావరి దగ్గర నుంచి గుడికి వెళ్ళడానికి temple bus and local autos అవైలబుల్గా ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ రోడ్ రిపేర్ వర్క్స్ అవుతున్నాయి. బాసర ట్రిపుల్ IT 2008 మార్చ్లో Rajiv Gandhi University of Knowledge Technologies Act ప్రకారం గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతిభావంతులైన విద్యార్థులు టెక్నాలజీలో కోర్సులను చదువుకోవడానికి ఇది ఏర్పాటు చేయబడింది. మీరు నైట్ టైంలో ట్రావెల్ చేస్తున్నట్టయితే ఈ బ్రిడ్జ్ కింది నుంచి బాసరలోకి వెళ్ళాలి. ఇది బాసర రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి కూడా టెంపుల్కి అండ్ గోదావరికి వెళ్ళడానికి టెంపుల్ బస్సు, ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి.
బాసరలో స్టే కూడా చేయొచ్చు. ఇక్కడ లాడ్జెస్, హోటల్స్ ఉంటాయి. అంతేకాదు ఇక్కడ సత్రాలు కూడా ఉంటాయి. బస్లో వచ్చే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకండి. బాసరలోకి ఎంటర్ అయ్యాక బస్సు ఫస్ట్ బాసర విలేజ్ బస్ స్టాండ్లోకి వెళ్తుంది. ఆ తర్వాత గుడి ముందుకు వస్తుంది. మొత్తానికి గుడి ముందు బస్ దిగాను. వెహికల్లో వచ్చే వాళ్ళకి ఆ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ పార్కింగ్ ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా లోకల్ ఆటోస్ ఉన్నాయి. సరస్వతి అమ్మవారికి వైట్ ఫ్లవర్స్ పెడతాం కదా, మీరు ఇక్కడ అమ్మవారికి సమర్పించడానికి కలువ పువ్వులు అండ్ అలాగే అక్షరాభ్యాసం కోసం కావాల్సినవన్నీ ఇక్కడే తీసుకోవచ్చు. ఇప్పుడు గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటాను. నేను పొద్దున్నే వచ్చాను కదా, అందుకే టెంపుల్ అంతా రష్ లేదు. టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందే మనకి లెఫ్ట్లో వేదవ్యాసుడి ఆలయం కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. దర్శనం చాలా బాగా జరిగింది. ఇది మనం లోపలికి వచ్చే ఎంట్రన్స్. అయితే గుడిలోకి ఫోన్స్, లగేజెస్ లాంటివి ఏమీ అలౌ చేయరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోన్స్ సబ్మిట్ చేసి దర్శనానికి వెళ్ళాలి. మీ దగ్గర ఇంకేమైనా వేరే లగేజెస్ అవి ఉంటే ఎంట్రన్స్ దగ్గరే లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. ఇందాక క్లిప్ అక్కడ కూర్చొని తీశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. గుడికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ పక్కనున్న లైన్లో నుంచి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయింది. నెక్స్ట్ ఇప్పుడు ప్రసాదం తీసుకోవడానికి ప్రసాదం టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చాను. ఈ టికెట్ కౌంటర్ పక్కనే ప్రసాదం ఇచ్చే కౌంటర్ కూడా ఉంటుంది. ఇవి ఇక్కడ జరిగే పూజలు మరియు వాటికి సంబంధించిన వివరాలు. ఇవి ఇక్కడ అమ్మవారి అభిషేకానికి సంబంధించిన వివరాలు. గుడి బయటే కాదు, లోపల కూడా షాప్స్ ఉంటాయి.
ఓవరాల్గా బాసర దర్శనం అలా కంప్లీట్ అయిపోయింది. అయితే బాసరలోకి ఎంటర్ అయ్యే ముందు ఎంచా క్రాస్ అవ్వగానే బీజాక్షర క్షేత్రం అని ఉంది. ఇక్కడ నాలుక పైన బీజాక్షరాలు రాస్తారు. దీని గురించి మళ్ళీ ఎప్పుడైనా డీటెయిల్డ్గా చెప్తాను. నేను ఇది రిటర్న్లో షూట్ చేసిన క్లిప్. మీరు అక్కడ చూడొచ్చు, చాలామంది స్నానాలు చేస్తున్నారు. బాసర నిజామాబాద్ నుంచి 33 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 204 కిలోమీటర్లు మరియు మహారాష్ట్రలోని నాందేడ్ నుంచి 92 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇదండి నేను చేస్తా అని చెప్పిన బాసర డీటెయిల్డ్ వీడియో. ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ని చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. Thank you for watching the video. Do like, share and subscribe.